హాయ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొన్ని రోజులు రెస్ట్ తీసుకోండి, ఇంట్లో ఉండి ఎటు తిరగకుండా ఇంట్లో రెస్ట్ తీసుకోండి అని ఈ విధంగా రఘురామ్ చెప్తూ ఉంటాడు. లేదండి, రేపు నేను అమెరికాకి వెళ్ళాలి. ఇప్పుడు నా ఆఫీస్ ఎలా ఉందో ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. రేపు నేను అమెరికాకు వెళ్ళాలి అని ఈ విధంగా కిషోర్ చెప్తూ ఉంటాడు. కిషోర్ గారు ఏంటి ఇప్పుడు అమెరికాకు వెళ్తానంటున్నారు? ఇప్పుడు కొన్ని రోజుల్లో రామలక్ష్మి పెళ్ళి కూడా ఉంది. రామలక్ష్మి పెళ్ళయ్యాక పోండి అని ఈ విధంగా జానకి చెప్తూ ఉంటుంది. ఇక బామ్మ కూడా ఏంటి కిషోర్ ఇప్పుడు వెళ్తున్నా అంటున్నావు, రామ పెళ్ళి చూసి వెళ్ళాలి అని ఈ విధంగా బామ్మ చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆద్య కూడా నేను కూడా వెళ్తాను పెద్దమ్మ అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. నాన్న నేను కూడా వస్తాను అని ఈ విధంగా ఆద్య చెప్పగానే వెంటనే రామలక్ష్మి కూడా ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఏంటి ఆద్య వెళ్తున్నా అంటున్నావు, నా పెళ్ళి చూసి వెళ్ళు ఆద్య అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి ఇప్పుడు నీకు నచ్చిన వాడితో పెళ్లి చేసుకుంటున్నావు, ఇప్పుడు సంతోషంగా ఉంటావు, ఇప్పుడు నేను అక్కర్లేదు అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. ఇప్పుడైనా చారు శ్రీనుబాబా ఇద్దరు సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు నువ్వు పెళ్ళికి కూడా అవుతుంది, మధ్యలో నేనెందుకు, నేను వెళ్ళిపోతాను అని ఈ విధంగా ఆద్య చెప్పగానే ఇక బామ్మ కూడా ఈ విధంగా చెప్తూ ఉంటుంది. నాన్న వెళ్తాడు కానమ్మా, నువ్వు ఉండు, ఆద్య పెళ్ళి చూసినాక వెళ్ళిపో అని ఈ విధంగా బామ్మ చెప్తూ ఉంటుంది. లేదు బామ్మ నేను వెళుతాను అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. ఇక శ్రీను కూడా ఉండొచ్చు కదా ఆద్య అని ఈ విధంగా శ్రీను చెప్తూ ఉండగా ఇక వెంటనే రఘురామ్ కూడా ఈ విధంగా చెప్తూ ఉంటాడు. ఇక మీరు ఆఫీస్ పని అని చెప్తున్నారు కదా, సరే వెళ్ళిపోండి అని ఈ విధంగా రఘురామ్ చెప్తూ ఉంటాడు. ఇక చారు సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి యాక్సిడెంట్ చేసిన నాన్న పేరు కూడా చెప్పకుండా ఉంది, ఇప్పుడు ఆద్య నాకు అడ్డు ఉంది అని అనుకుంటే ఇప్పుడు ఆద్య కూడా అమెరికాకు వెళ్తూ ఉంటుంది. ఇక నాకు శ్రీనుబావ నాకే సొంతం, శ్రీనుబావ ఇక నాకే సొంతం, నా చుట్టూ తిప్పుకుంటాను అని ఈ విధంగా చారు సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే చలపతికి కాల్ చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా కాల్ చేసావు, ఇప్పుడు నా పరిస్థితి నీ పరిస్థితి చాలా బాగా చే తెలుసు అనుకుంటా, ఇక నీ చెంపలు కూడా బాగానే వాయించారనుకుంటా అని ఈ విధంగా చలపతి అడుగుతూ ఉంటాడు. ఏమో లే నాన్న, నేను పౌడర్ పెట్టుకొని ఎలాగోలా మేనేజ్ చేస్తున్నాను, కానీ ఇక ఎలా ఉన్నావు నాన్న అని ఈ విధంగా చారు చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు ఎందుకు కాల్ చేసావు, నువ్వు కాల్ చేసావంటే ఏదో షాకింగ్ న్యూస్ ఉంది, చెప్పమ్మా త్వరగా చెప్పు అని ఈ విధంగా చలపతి అడుగుతూ ఉంటాడు. ఇక చారు ఈ విధంగా చెప్తూ ఉంటుంది.
నానా, ఇప్పుడు కిషోర్ గాడు మన ఇంటికి వచ్చాడు కదా, జరిగింది ఏమీ చెప్పలేదు నాన్న. అడిగితే యాక్సిడెంట్ అయింది, నేను ఇన్ని రోజులు హాస్పిటల్లో ఉన్నాను మాత్రమే చెప్పాడు, కానీ ఇక జరిగింది ఏమీ చెప్పలేదు నాన్న. అంతేకాదు నాన్న, మనం గిల్టీ నగలు ఇచ్చామని కూడా ఏమీ చెప్పలేదు నాన్న అని ఈ విధంగా చెప్పగానే చలపతి షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు. ఏంటి, నేను యాక్సిడెంట్ చేశానని చెప్పలేదా అని ఈ విధంగా అడుగుతూ ఉంటాడు. అంతేకాదు నాన్న, ఇంకా పెద్ద విషయం చెప్పాలా అని ఈ విధంగా ఆ చారు చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా, నిన్ను ఇంటి నుంచి గెంటేశారా అని ఈ విధంగా చలపతి అడుగుతూ ఉంటాడు. అరే నాన్న, నేను పూర్తిగా చెప్పేది విను అని ఈ విధంగా చారు చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా చెప్పు అని ఈ విధంగా చలపతి చెప్తూ ఉంటాడు. ఇప్పుడు పెద్ద విషయం ఏంటంటే ఆద్య కిషోర్ ఇద్దరు అమెరికాకి చెక్కేస్తున్నారు నాన్న అని ఈ విధంగా చారు చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇంత గుడ్ న్యూస్ చెప్పావు, నీకు నీ నోట్ల చక్కెర పోయాలమ్మా అని ఈ విధంగా చలపతి అంటూ ఉంటాడు. ఇప్పుడు ఆద్య దూరం అయితేనే కదా నాకు శ్రీనుబావ నాకు దగ్గర అవుతాడు. ఇప్పుడు శ్రీనుబావను నా చుట్టూ తిప్పుకునేటట్టు చేస్తాను నానా అని ఈ విధంగా చారు అనగానే, అవునమ్మా నువ్వు ఈ విషయం చెప్పగానే నాకు ఎంతో సంతోషమైందమ్మా, నువ్వు చాలా శుభవార్త విషయం చెప్పావమ్మా అని ఈ విధంగా చలపతి చెప్తూ ఉంటాడు. అంతేకాదమ్మా, నీ చెంపలు బాగా ఎర్రగైనట్టున్నాయి, వేడినీళ్ళు పెట్టుకోమ్మా, తొందరగా మానిపోతుంది అని ఈ విధంగా చలపతి చెప్తూ ఉంటాడు. సరే నాన్న నేను ఉంటాను, ఎవరైనా చూస్తారు అని ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది చారు. ఇక తిరిగి చూడగానే ముందట ఆద్య ఉంటుంది. అంటే ఆద్య మా నాన్నతో మాట్లాడుతున్నాను అని ఈ విధంగా తడబడుతూ చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆద్య వచ్చి చారు చెంప మీద కొడుతూ ఉంటుంది. ఇక చెంప మీద కొట్టినాక ఈ విధంగా చెప్తూ ఉంటుంది, ఇది శ్రీనుబావను అడ్డు పెట్టుకొని నా ఎమోషన్స్తో ఆడుకున్నందుకు మళ్ళీ రెండోసారి కూడా కొడుతూ ఉంటుంది. ఇది నన్ను చంపాలని చూసినందుకు మూడోసారి కూడా కొడుతూ ఉంటుంది. నన్ను మా నాన్నను ఎన్నో రోజుల నుంచి బాధ పెట్టినందుకు నాలుగోసారి కొట్టబోతుంటే అబ్బో ఆద్య చాలు అని ఈ విధంగా బతిమాడుతూ ఉంటుంది. నన్ను ఎన్నోసారి కొట్టావు, నా చెంపలన్నీ ఎర్రగవుతున్నాయి ఆద్య, నన్ను ఆపు అని ఈ విధంగా వేడుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆద్య ఈ విధంగా చెప్తూ ఉంటుంది, ఇంత జరిగినా నేను చెప్పలేదు అంటే దేనికి తెలుసా అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. మీరు ఆ గిల్టీ నగలని చెప్తే ఏమవుతుందో తెలుసా?
ఇక నేనే అర్థం చేసుకొని శ్రీనుబావ ఇప్పుడు మీ జీవితం నాశనం అవుతుందని చెప్పలేదు అని ఈ విధంగా అన్నీ చెప్తూ ఉంటుంది. ఇకనైనా శ్రీనుబావ మనసు తెలుసుకొని నీ మనసుని గెలుచుకో అని ఈ విధంగా ఆద్య వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక గెలుచుకుంటావు కదా అని ఈ విధంగా ఆద్య అడగగానే చారు అని ఈ విధంగా చెప్తూ ఉంటుంది. మళ్ళీ కొద్దిసేపు ఆగి ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఇక నేను వెళ్ళిపోతున్నాను కదా, ఏమి చెప్పలేదు కదా అని ఇక ఎదవ డ్రామాలు వేసావనుకో నేను అత్తయ్యకు అంత జరిగిందంతా చెప్పేస్తాను. ఇప్పుడు నిన్ను కొట్టింది జస్ట్ టీచర్ లాగా కొట్టాను, అప్పుడు అత్తయ్య సినిమా మొత్తం చూపిస్తుంది జాగ్రత్త అని ఆద్య వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. కొడితే కొట్టింది కానీ ఇప్పుడు ఆద్య అమెరికాకు వెళ్తుంది అని ఈ విధంగా సంతోషపడుతూ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. మరోవైపు రామలక్ష్మి ఆద్య ఫోటో పెట్టుకొని జరిగిన అన్నీ గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆద్య కూడా తన రూమ్లోకి వచ్చి రామలక్ష్మి ఏంటిది అని ఈ విధంగా ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏం లేదు, నువ్వు అమెరికాకు వెళ్తున్నావు కదా అని ఈ విధంగా ఆద్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఉండే పరిస్థితి లేనప్పుడు వెళ్ళిపోతేనే మంచిది కదా రామలక్ష్మి. నేను ఒంటరిగా బయటికి వెళ్ళినప్పుడు నా తోడుగా వచ్చి నువ్వే నాకు హెల్ప్ చేసావు ఆద్య. నేను కష్టంలో ఉన్నప్పుడు కూడా తోడు పంచుకున్నావు, ఇప్పుడు నా సంతోషాన్ని పంచుకుంటలేవేంటి ఆద్య అని ఈ విధంగా రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నీకు శౌర్య సార్ నీకు తోడుగా ఉన్నాడు రామలక్ష్మి. నీ ధైర్యానికి నేను ఉన్నానని చెప్పావు కదా రామలక్ష్మి, అది చాలు. ఇప్పుడు నేను లేకపోయినా కూడా అంతే ధైర్యంగా ఉండాలి రామలక్ష్మి అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. అయినా కొందరికి నచ్చనప్పుడు ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోవాలి రామలక్ష్మి అని ఈ విధంగా చెప్పగానే రామలక్ష్మి ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఏంటి ఆ చారు కోసమా, ఆ చారు కోసమా అని ఈ విధంగా రామలక్ష్మి చెప్పగానే చారు కోసమే కాదు రామలక్ష్మి, ఇప్పుడు శ్రీనుబావ కోసం కూడా వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే ప్రేమించిన వ్యక్తి ఇంట్లో ముందే తిరుగుతూ ఉంటే సరిగ్గా కాపురం చెయ్యలేకపోతున్నాడు అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. అందరి కోసం ఆలోచిస్తున్నావు కానీ నా కోసం ఆలోచిస్తలేవేంటి ఆద్య అని ఈ విధంగా ఏడుస్తూ ఉంటుంది. అన్ ఇప్పుడు నువ్వు ఆ శౌర్య సార్ పెళ్లి చేసుకొని నువ్వు కూడా హ్యాపీగా ఉంటావు రామలక్ష్మి అని ఈ విధంగా ఆద్య చెప్పగానే మేమందరం హ్యాపీగా ఉంటాం కానీ నువ్వు అక్కడపై బాధపడతావా ఆద్య అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి ఆద్యను హగ్ చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆద్య కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆద్య అమెరికాకు వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే చారు కూడా సంతోషపడుతూ లడ్డు తింటూ ఉంటుంది. ఇది ఈ సంతోష విషయమైన వార్త.